జయ మహా గోవిందోవిందోవి గోవిందో రా मत सुना ना वो

बिचो जस्तै उसको पछिल्लो गाममा लोको नपर्नु होला भित्र अनि अनिले पछि हुन्छ आडी मेरो ఓం నమో ఖాతీ లక్ష్మీ నరసింహాయ సనాతన ధర్మంలో పంచభూతాలని ఆరాధించడం మన హిందుత్వంలోనే అది ప్రధానమైంది అందులో భాగంగానే ప్రతి ఒక్క భక్తుడు ప్రతి ఏటా ఏదో ఒక చోట స్వామివారి భక్తితో మనము ఏవైతే స్వామివారు వెలిసింటారో అటువంటి కొండలకు మనం గిరుపదక్ష్యం చేయడం మొదలు అంటే కొండ చుట్టూ గిరిపదక్షిణ చేయడంలో ఒక రకంగా సైన్స్ కూడా దాగింది దానికి కారణం ఏమిటంటే ఉదయాన్నే మనము చెప్పులు లేకుండా శ్రీవారి గిరిపదక్షిణ చేయడంలో భాగంగా పాల్గొంటే వారికి ఆరోగ్యంతో పాటు ఎటువంటి అనారోగ్యాల పాలు కాకుండా సామవారి కృప ఉన్నట్టుగా మన హిందువులంతా బాధిస్తాం అందులో భాగంగానే శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం శ్రీమతి కాత్రి లక్ష్మీ నరసింహస్వామివారు వెలిసినటువంటి ఈ కాద్రిపురంలో స్వామివారు కుమ్మరవాలపల్లి గ్రామంలో మొదటిగా పాదం మోపారని భక్తులంతా విశ్వసిస్తారు అందుకారణంగానే కాత్రి నృసింహ సేవా సమితి తరపున ప్రతి నెల శ్రీవారి జన్మ నక్షత్రం సందర్భంగా భక్తులంతా పెద్ద ఎత్తున స్వామివారి స్తోత్రాద్రి గిరిభలో పాల్గొంటున్నారు ఈ స్తోత్రాది గిరిపరీక్షలో పాల్గొనే ప్రతి ఒక్క భక్తులకి ఆలయ అధికారులు కావచ్చు అటవీ అధికారులు కావచ్చు మరియు పోలీస్ అధికారులు కావచ్చు వాళ్ళకి మేమున్నామంటూ మనోధైర్యాన్ని కల్పిస్తూ అండదండలుగా నిలుస్తున్నారు అందులో భాగంగానే కదిరి పట్టణంలో ఉన్నటువంటి చాలామంది ప్రముఖులు కూడా పెద్ద ఎత్తున వస్తున్నటువంటి శ్రీవారి భక్తుల సౌకర్యార్థం వారు ఈ కాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి వెలిసిన కొండల లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం వద్ద భక్తులకు ప్రసాద వితరణ కూడా ఏర్పాటు చేస్తున్నాం ఇటువంటి ఖాత్రి నరసింహ సేవా సమితి సభ్యులు కూడా మజ్జిగ పంపిణీ మంచినీటి పంపిణీ ఇలా ప్రతి నెలా ఏర్పాటు చేస్తున్నారు వారికి కూడా ఆ ఖాత్రి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు కలగాలని ముఖ్యంగా ఖాత్రి లక్ష్మీ నరసింహస్వామి వారి స్తోత్రాతి గిరుపదక్షిణ ప్రారంభించి నేటికి సంవత్సర కాలం కావస్తోంది ఆలయ అధికారులు మరియు ప్రభుత్వాధికారులు పట్టణ ప్రముఖులు కూడా స్వామివారి భక్తులు భక్తులు ఎవరైతే గిరిపదక్షంలో పాల్గొంటున్నారో వారి సౌకర్యార్థం కొండ చుట్టూ ఒక గిరి మార్గం చుట్టూ ఒక మార్గాన్ని ఏర్పాటు చేస్తే భక్తులు మరింత గిరిపదక్షల్లో ఆ స్వామివారి కృపకు పాత్రలయ్యే విధంగా ప్రతి నెల పెద్ద ఎత్తున మరింత పాల్గొనే అవకాశం ఉంటుంది కావున ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా స్వామివారి సేవలో పాల్గొంటున్నటువంటి భక్తాదులందరకు ఆ ఖాద్రి లక్ష్మీ నరసింహ స్వామివారి ఆశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో కాద్రి లక్ష్మీ నరసింహాయ జై నరసింహ జై జై నరసింహ నరసింహం భీషణం భద్రం నృత్యం సమామ్యం శ్రీ కాద్రి లక్ష్మీ నరసింహస్వామి గిరి ప్రదర్శన సందర్భంగా ఇది అంటే సంవత్సరం పూర్తయితున్నది మొదటి రోజు యాభై అరవై మంది తిరిగినటువంటి మేము ఈరోజు ఐదు ఆరు వేల మందికి పెరిగిందంటే ఇక ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆశీసుడు ఉన్నటువంటి భక్తులకు ఏ రకంగా ఉన్నాయి మనందరికీ కూడా అర్థమవుతుంది నరసింహస్వామి ఏదైతే కోరుకుంటారో అవన్నీ తీర్చేటువంటి స్వామి భక్తులకు ఆ రకంగా అన్నీ తీర్చాలనేటువంటి ప్రతిదీ ఇక్కడ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వచ్చి గిరి ప్రదర్శన చేస్తున్నారు గిరి ప్రదర్శన అంటే గత గత పూర్వం నుంచి మనం చేసిన గిరి ప్రదర్శన ఏంటంటే గిరి ప్రదర్శన అనేది ప్రకృతి ఆరాధన అంటే ప్రకృతిలోకి వెళ్ళి ఒక సంవత్సరం నెలలో ఒకసారి సంవత్సరంలో ఒకసారి ఆ గిరి ప్రదర్శన చేయండి ప్రకృతిలో ఉంటే జీవరాశులన్ని కూడా ప్రేమించండి మనతో పాటు అవి కూడా జీవించాలనేటువంటి లక్ష్యంతో పూర్వం నుంచి కూడా గిరి ప్రదర్శన చేస్తున్నారు కాలంలో ఎవరో పులి ఉంది సింహం ఉంది అన్నారు పులులు సింహాలు మన దేవుళ్ళ దగ్గర వాహనాలుగా ఉన్నాయి పులి వచ్చి అయ్యప్ప స్వామి వాహనం సింహం వచ్చి అమ్మవారికి వాహనం ఆ రకంగా ప్రతి దీవి కూడా ఒక వాహనంగా అంటే అంతర్భాగం హిందుత్వంలో భక్తుల్లో భక్తిలో దేవు అంటే ఈ సృష్టిలో అన్నీ కూడా ఏవైతే ఉన్నాయో జీవజంతువులను కూడా హిందుత్వంలో కావచ్చు ఈ సమాజంలో కావచ్చు సర్వకోటి ప్రాణి కూడా ఇక్కడ భక్తులు భాగం కాబట్టి అన్నిటికీ ప్రేమించాలా సర్వేజన సుఖనోభావంతో అంటే హిందుత్వంలో కాబట్టి ఇలాంటివి కాకోకుండా భక్తులందరూ కూడా దినదినా అభివృద్ధి చెందుతుంది కాబట్టి అభివృద్ధిలో మరింత అభివృద్ధి ఇక్కడ వచ్చేటువంటి భక్తులు అందరూ కూడా వస్తున్నారు ముఖ్యంగా ఈరోజు ఆ రకమైనటువంటి పుకార్ కారణంగా మా అంటే ఇక్కడ వచ్చే వాళ్ళకి కూడా కొంచెం మంచి జరిగింది అనేది మేము భావించాలా ఎందుకంటే అటవీ శాఖ వారు ముందే వచ్చి సర్వే చేయడం జరిగింది వారికి ధన్యవాదాలు పోలీశాఖ వారు కూడా మేము వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ రక్షణ అంటే వాళ్ళు కూడా మా భక్తదారుల కలిపి రక్షణ వాళ్ళు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అంటే ఏదైనా మంచి మనం అంటాం కదా ఏదైనా మనకే మంచి జరుగుతుందంటే ఇది కూడా ఒక మంచిదే నరసింహస్వామి నర్సింహస్వామి కృతే కావచ్చు ఇది కూడా అని మేము భావిస్తున్నాం కాబట్టి రాబోయే రోజుల్లో మరింత ఇక్కడ ఉన్నటువంటి వచ్చేటువంటి భక్తులు మంచి నీటి కావచ్చు రహదారి వేస్తే అధికారులు కావచ్చు హిదాపలు కాబట్టి చేస్తే నరసింహస్వామి ఆఫీసులు వారికి కూడా ఉంటాయి కాబట్టి ఇంత వల్ల తెలియజేసి రాబోయే రోజుల్లో మరిన్ని ఫెసిలిటీస్ కల్పిస్తారని నరసింహ సేవా భారత్ మాత నరసింహ ఇచ్చేసిన భక్తులందరూ కూడా స్వామివారి ఆశీర్వకాలని కోరుకుంటున్నాం ముఖ్యంగా ఈరోజు శ్రీ శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహ స్వామి జన్మ నక్షత్రం అయినటువంటి స్వాతి నక్షత్రం రోజున ఇంతమంది జనం కలుస్తారని మేము ఊహించలేదు అంత ఎక్కువగా వచ్చినారు ఇది పన్నెండవసారి ప్రతిసారి కూడా అంచెలంచెలుగా జనాభా అభివృద్ధికి వచ్చి భక్తులు ఎంతోమంది ఈ స్వామివారి సేవలో పాల్గొని తరిస్తున్నారు అలాగే కదిరికి గల కుమ్మరవాలపల్లి గ్రామ సమీపంలో కొండల నరసింహగా కాటమరాయడ్డిగా వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ సమేత చంచుల సమేత లక్ష్మీ నరసింహస్వామి ముఖ్యంగా మొదట ఇక్కడే ఆ ప్రతీతి కావున ఈ కార్యక్రమంలో ఈ స్వాతి నక్షత్రం రోజున ప్రతి ఒక్కరూ ఇందులో పాల్గొన్నటకు శక్తిని భక్తిని ఆ భగవంతుడు ప్రసాదించవలసి మరీ మరీ కోరుచున్నాం అలాగే ఈ ఈరోజు ప్రత్యేకంగా శ్రీ అటవీ శాఖ వారు కూడా చాలామంది వచ్చి వాళ్ళు సర్వే చేసుకొని వాళ్ళు వేరు ఇక్కడ పర్యవేక్షించిపోయినారు అలాగే పోలీస్ శాఖ వారు ఇంతవరకు కూడా ఉండి సిబ్బంది ప్రతి ఒక్క భక్తుడికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఇక్కడ వచ్చి విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ వంతు సాయం కూడా ఇక్కడ అందించినారు అలాగే దే దేవస్థానం నుంచి ప్రసాదం అందించినారు మరియు ఇక్కడ అల్పాహారం ఏర్పాటు చేసినటువంటి వారికి కుడక ఇచ్చేసిన భక్తాలందరూ కుడక స్వామివార ఆశీసులు ఎల్లవేళలా ఉండాలని భగవంతుని మరీ మరీ ప్రార్థిస్తున్నాం జై నరసింహ జై జై నరసింహ